ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. డిఎస్సి అభ్యర్థులను వెంబడించి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు నిరసనకారులు. డిఎస్సిని వాయిదా వేయాలంటూ గత రాత్రి నుంచి పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్నారు. బీఆర్ఎస్ నేతలే ఆందోళనలకు కారణమంటూ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుద్యోగుల పేరుతోటి బీఆర్ఎస్ ఆడుకుంటోంది అంటూ మండిపడ్డారు. డిఎస్సి వాయిదా వేసే వరకు తగ్గేదేలే అంటున్నారు అభ్యర్థులు. ఓయూలో భారీగా మోహరించారు పోలీసులు.
మీరు మెగా డిఎస్సి వేస్తాన్నారు, ఇరవై ఐదు వేల పోస్టులు ఎక్కడి మీరు వేస్తలేరు అని అనుకుంటూనే ఆరు నెలలైంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి, ఏడు నెలలు అవుతుంది, ఇప్పటివరకు ఒక్క నోటిఫికేషన్ ఇస్తలేరని చెప్పి మాట్లాడుతారు. చాలా స్పష్టంగా సూటిగా నేను వాళ్ళకి అడగాల అడగాలనుకుంటున్న ఒక ప్రశ్న, అసలు ఉద్యోగాలు ఇయ్యన్నా ఉద్యోగాల్ని పోస్ట్ పోన్ చేయమంటారా? ఉద్యోగాలు ఇవ్వమంటారా? ఉద్యోగాల్ని పోస్ట్ పోన్ చేయమంటారా? ఒక దిక్కు మీరు మాట్లాడుకుంటూ కేటీఆర్ గారు ఏడు నెలలు అవుతుంది ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదని చెప్పి మాట్లాడుతున్నారు. మరి మీ యొక్క ప్రెస్ మీట్లోనే ఇచ్చిన నోటిఫికేషన్స్ని పోస్ట్ పోన్ చేయమని చెప్పి మీరు చెప్తుర్రు. అసలు అడిగేదానికి మీకన్నా స్పష్టత ఉందా? మీరు అన్నట్టు ఏ ఎగ్జామ్ని ఏ రోజు కండక్ట్ చేయాలి, మీకు ఆ చిత్తశుద్ధి ఆ క్లారిటీ మీకన్నా ఉందా? ఈ రోజు ఏదైతే సంబంధించి చాలా స్పష్టంగా మీరు ఐదు వేల పోస్టులు ఇస్తాన్న డిఎస్సిని ఆరు వేల పోస్టులు వేసి పెంచిన మాట వాస్తవమా కాదా? పోస్ట్ పోన్ చేసిన తర్వాత లీగల్ కేసులు కానీ, కోర్టు కేసులు చిక్కుముళ్ళు కానీ, లేకపోతే రేపు పొద్దున కొత్తగా ఇప్పుడు ఏదైతే బిఎడ్ డిఎడ్ పాస్ అయిన స్టూడెంట్స్ మరొకసారి టెట్ నిర్వహించమని వాళ్ళు డిమాండ్ చేసినా, నిర్వహించినప్పుడు ఆ కొత్తగా పాస్ అయిన వాళ్ళు మళ్ళీ మాకు చదువుకోనికి రెండు నెలలు సమయం ఇవ్వాలని మళ్ళీ వాళ్ళు డిమాండ్ చేసినా, మళ్ళీ నెక్స్ట్ డేట్స్కి మళ్ళీ రెండు నెలలు పోస్ట్ పోన్ అయితే అసలు మనము డిఎస్సి నోటిఫికేషన్ని ఇవ్వగలుగుతామా? ఈ యొక్క పదకొండు వేల ఖాళీల్ని భర్తీ చేయగలుగుతామా లేదా? ముందు దానిపైన మనం ఆలోచించుకోవాలి.